హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న ఈ వీడియోలో చూపెడతాను పండ్ల పేరు వచ్చి తునికి పండ్లండి. ఇవి ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాలలో దొరుకుతాయండి. చాలా రేర్గా కూడా దొరుకుతాయి. ఈ మధ్య కాలంలోనే మాకు ఇక్కడ దొరుకుతున్నాయండి. నిన్న నేనైతే ఈ పండ్లను తీసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైం తిన్నానండి. తునికి పండ్లు ఒంటికి చాలా మంచిదండి. ఇక్కడ మీకు చూపెడుతున్న ఈ క్వాంటిటీ వచ్చి వాళ్ళు ఒక డబ్బా పెట్టుకున్నారు. ఆ డబ్బాకైతే థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇవి థర్టీ రూపీస్ పండ్లండి. ఇవి చూడ్డానికి కొద్దిగా సపోటా లాగానే ఉందండి. కాకపోతే సపోటా ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది కదా, ఇది పెంకులాగా ఉంది. ఇలా పగలగొడితే దీనిలో గుజ్జులాగా సేమ్ సపోటాలో ఉన్నట్టే ఉందండి. గింజలు కూడా చూడ్డానికి సపోటా గింజల్లాగానే ఉన్నాయి. కాకపోతే సపోటా గింజలు మామూలుగా ఉంటాయి. ఇవి పట్టుకుంటే ఇలా జారిపోతూ జిగటగా ఉన్నాయండి. కొద్దిగా ఉబ్బెత్తు ఆకారంలో ఉన్నాయి. ఇది తింటే కూడా కొద్దిగా సపోటా లాగానే ఉందండి టేస్ట్ అండి. కాకపోతే కొద్దిగా వగరుగా ఉంది. తర్వాత కొద్దిగా పండ్లకు తిన్నాక అంటుకున్నట్టు అవుతుందండి. ఇందులో సపోటా లాగా గుజ్జు చాలా ఉండకుండా తక్కువగా ఉందండి. అంటే క్వాంటిటీ తక్కువగా ఉంది. ఇప్పుడు మీకు చూపెట్టాను కదా. కాకపోతే ఇవి రేర్గా దొరుకుతాయి కదండి. దీనిలో ఏ విటమిన్స్ ఉంటాయో, ఇది శరీరానికి ఏ విధంగా మేలు చేస్తుందో చెప్తానండి. ఇందులో విటమిన్ ఏ అండ్ సి ఉంటుందండి. అలాగే ఈ పండ్లను తీసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం సమస్య, మం కడుపులో వచ్చే మంట లాంటి సమస్యకు చెక్ పెడుతుందండి. అలాగే నోటిపూతతో బాధపడేవారు ఈ పండ్లు అవైలబుల్గా ఉన్నప్పుడు తీసుకుంటే నోటిపూత సమస్య నుండి కూడా ఉపశమనం అయితే లభిస్తుందండి. అంతేకాకుండా ఈ పండ్లను దొరికినప్పుడు తీసుకుంటే శరీరంలో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అలాగే రక్తం కూడా శుద్ధి చేయబడుతుందండి. ఇన్ని ఉపయోగాలున్న ఈ పండ్లను మనం ఈసారి ఎక్కడైనా కనిపించినప్పుడు తప్పకుండా కొని తినాలండి. టేస్ట్ కూడా ఫస్ట్ టైం తింటాం కాబట్టి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఓకే అండి, మరి తింటారుగా ఈసారి కనిపిస్తే. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు ఊరికే తునికి పండ్ల టాపిక్ వచ్చినప్పుడు చెప్తూ ఉండేది, తునికి పండ్లు చాలా రేర్గా దొరుకుతాయి, తింటే మంచిది అని. తింటే మంచిది అని ఎందుకంటున్నానంటే ఏ పండు తిన్నా మంచిదే అండి. ఇలా అడవిలో పెరిగే వాటికి పెస్టిసైడ్స్, వాటర్ మనం ఎవరం పోయం కదండి. వాటంతటవే పెరిగి కాసి పండ్లు అవుతాయి కాబట్టి అవి తినడం మంచిదని చెప్తున్నానండి. ఈ తరం పిల్లలకైతే దాదాపు ఎవ్వరు చూసుండరు, తినుండరండి. ఈసారి మీకు కనిపిస్తే తప్పకుండా తినండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.